క్రిసిటీ ఏర్పాటుపై వైసీపీ అసత్య ప్రచారం, ఎమ్మెల్యే సహకారంతో రైతులకు నష్టపరిహారం. తిరుపతి జిల్లా కోట మండలం కొత్తపట్నం పంచాయతీ పరిధిలో ఏర్పాటవుతున్న క్రిసిటీ బాధితుల పట్ల ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ బాధ్యత తీసుకుంటున్నారు కాబట్టి రైతులందరికీ న్యాయం జరుగుతుందని టీడీపీ నాయకులు వాటంభేటి చెంగల్రావు, తిరుమూరు మురళి అన్నారు. శ్రీనివాస సత్రాల్లో అధికారులు ధ్వంసం చేసినట్లుగా చెప్తున్న వేరుశనగ పంట వద్ద సంబంధిత రైతుల సమక్షంలో వారు మీడియా సమావేశం నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి ఉనికిని కాపాడుకునేందుకు రైతులకు అన్యాయం జరుగుతున్నట్లుగా ఆరోపణలు చేయటమే కాకుండా రైతుల పక్షాన ఎమ్మెల్యే చొరవ చూపటం లేదని నిందలు వేస్తున్నారని చెప్పారు. గత వైకాపా ప్రభుత్వంలో ఆక్రమణ భూములకు లక్ష రూపాయలు కూడా రాదని వైకాపా నాయకులు చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. అదే ఆక్రమణ భూములకు ఎమ్మెల్యే చొరవతో ఎనిమిది లక్షల వరకు పరిహారం అందేలా ఎమ్మెల్యే కృషి చేశారని చెప్పారు. ఈ ప్రాంత ప్రజల సాధక బాధలు తెలిసిన వ్యక్తిగా M L A Pasam Sunil Kumar S C, S T, B C, minority కోసం ఎన్నో సేవలు అందిస్తున్నారని, అలాంటి ఎమ్మెల్యేపై దుష్ప్రచారం చేయటం భావ్యం కాదన్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో పలుకుబడిని ఉపయోగించి దొంగ పట్టాలను సృష్టించి అర్హుల జాబితాల్లో దొంగ పట్టాలను కలపటం ద్వారానే అసలైన బాధితులకు న్యాయం జరగటంలో ఇప్పటికీ జాప్యం జరుగుతుందన్నారు. వైకాపా నాయకులు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు అటు అధికారులపైన ఇటు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పైన అసత్య ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వాటంబేటి చెంగల్రావు, తిరుమూరు మురళి, ఇన్నమల అశోక్, చెల్లా సురేష్, శివకుమార్, చెన్నపట్నం సీనయ్య, మురళి, వెంకటయ్య, రెహంతుల్లా, అనోక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. క్రిసిటీ ప్రాజెక్టుకి నిర్వాసితులైనటువంటి రైతులతో మరియు మా కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించబడుతుంది. శ్రీనివాసత్రం క్రిసిటీ ప్రాజెక్టులోనే ఉన్నాము అందరం మేము కూడా ఈరోజు. ముఖ్యంగా ఏంటంటే నిన్న మధ్యలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు వచ్చి ఇక్కడ ఈ క్రిసిటీ ప్రాజెక్టు నిర్వాసిత రైతులకి ఎంతో నష్టం జరిగిపోతుందని ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ నష్టం జరిగిపోతామంటే చూస్తా గమనున్నారని, ఆ రైతులుకి ఇష్టం లేకుండా రోడ్డు నిర్మాణాలు జరుగుతున్నాయని, వాళ్ళ కాంపెన్సేషను ఇవ్వ ఇవ్వకుండానే చేస్తానని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఈ అవాస్తవము వాళ్ళు మాట్లాడిన దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోడ్లు వేసే ఈ రోడ్లు వేసే ప్లేసు ఎవరైతే అక్కయ్య గారు వెంకటరమణయ్య, కాల్తిరెడ్డి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకటయ్య, ఉప్పల తిరుపాలయ్య, ఉప్పల మణి, కాల్తిరెడ్డి శివయ్య, ఎన్నుకుంట వెంకయ్య, వీళ్ళంతా కూడా వాళ్ళు ఒప్పుకుంటే ఈ శనగపోయిన దానికి గవర్నమెంట్ ద్వారా పదిహేను వేల రూపాయలు తీర్చిస్తే వాళ్ళ సమ్మతితో రోడ్డు నిర్మాణం వేయడం జరిగింది. ఏ ఒక్క వ్యక్తిని కూడా నొప్పించి ఇక్కడ రోడ్డు నిర్మాణం జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ అయిపోయింది, మా ప్రభుత్వం వచ్చింది. అప్పుడు అడపాదడపగా ప్రాజెక్ట్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రైతులు ఆ ప్రాజెక్ట్ పనులు జరగకుండా ఆపుతా వచ్చారు. పార్టీలకు అతీతంగా రైతులతో డైరెక్ట్గానే మాట్లాడాలా, మీరు ఒక మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు ఒకటో తేదీ నెక్కండి కమిటీ దగ్గర మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు క్రిస్టిటీ ప్రాజెక్ట్ నిర్వాసిత రైతులందరినీ పిలిపించాడు మన ఎమ్మెల్యే సునీల్ గారు. పిలిపించి అక్కడ పార్టీలకు అతీతంగా మీటింగ్ ఏర్పాటు చేసి రైతులకు ఉన్నటువంటి బాధ సాధకాలని వాళ్ళ కాడ మైక్ ఇచ్చి మాట్లాడి ఆయన విన్నారు. ఆయన క్యాబినెట్ ద్వారా ముఖ్యమంత్రి దగ్గర దృష్టి తీసుకెళ్ళి ఈ రాష్ట్రంలోనే ఎక్కడ లేనటువంటిగా ఎంజాయ్మెంట్ ప్లాన్ కూడా ఎనిమిది లక్షలు చేసిన ఘనత మన ఎమ్మెల్యే గారిది అని చెప్పి నేను తెలియజేస్తాను. వీళ్ళు చెప్పినట్టుగా అధికారులు కంపెనీ వాళ్ళతో కుమ్మక్కయ్యి ఇక్కడ పార్టీ ఏం జరగడం లే, అధికారులు సిన్సియర్గా పనిచేస్తున్నారు. సచివ కొత్తపట్నం సచివాలయంలో కూర్చొని కంప్లైంట్ ఎవరైతే ఆ భూముల మీద పెట్టారో వాళ్ళని వీళ్ళని పిలిపించి ప్రతి సర్వే నెంబర్ మీద కూలంకషంగా ఆ సర్వే నెంబర్లోకి వెళ్ళి ఆ భూములో ఎవరున్నారో చూసి మరియు వాళ్ళకి పేర్లు ప్రపోజ్ చేసి పంపిస్తున్నారు ఆర్డీఓ ఆఫీస్కి. ఇక్కడ ఎటువంటి పార్టీ ఫీలింగ్తో పనిచేయట్లే, ఏ ఒక్క రైతుకు కూడా నష్టం జరిగేట్టుగా లేదు. మేము ఎమ్మెల్యే అనుచరులుగా ప్రతి ఒక్క విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాము, ఎమ్మెల్యే దృష్టికి దృష్టికి తీసుకెళ్తున్నాము. ఇక్కడ కొత్తపట్నం పంచాయతీలో ప్రత్యేకించి వైఎస్ఆర్ పార్టీలకి పార్టీ నాయకులు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ మంచి కార్యక్రమానికి, ఈ మంచి ప్రాజెక్ట్ వర్క్కి మీ యొక్క సహాయం కూడా అందించి ఈ ప్రాజెక్టుని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మన వాళ్ళందరికీ న్యాయం జరిగేట్టుగా చేస్తున్నాము. దాన్ని మీరు కూడా సంతోషించండి. అంతేగాని మీ ఉనికి కాపాడుకునేటువంటి ప్రెస్ మీట్లు ఇచ్చి ఇక్కడ రైతుల మధ్య ఐకమత్యాన్ని చెడగొట్టి ప్రాజెక్టులో వర్క్ జరగకుండా చేసే విధానం మీరు చేయొద్దని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు కూడా సహకరించి ఇక్కడ మేము పార్టీ ఫీలింగ్గా పనిచేస్తే మీరు అనుకోవచ్చు. ఇక్కడ కొత్తపట్నం పంచాయతీ అంతా ఒక యూనిట్గా చేసుకొని మేము పనిచేస్తూ ఉన్నాము. ఈ ప్రాజెక్టుకి మీరు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా ఒక చిన్న మాట చెప్తున్నా, ఎక్కడ మీటింగ్ పెట్టినా ప్రెస్ మ్యాన్ ప్రెస్ మ్యాన్ అంటున్నారు. రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో మనకు జెట్టి ఒకటి వచ్చింది. ఆ జెట్టి వచ్చి సునీల్ అన్న గారు ఇచ్చారు, కోటి రూపాయలకి మన డివిజన్లో తెచ్చాము మన ఫిషర్ మ్యాన్ కోసము. ఆ జెట్టి వచ్చి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో వచ్చిన ఫ్లడ్కి కొట్టుకుపోయింది. కొట్టుకుపోయిన తర్వాత ఇప్పుడు కట్టా ఉంది అది. రెండు వేల ప పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉండి పట్టించుకోవాలి. గవర్నమెంట్ టీడీపీ వస్తానే అరవై లక్షలు అరవై లక్షలు ఎస్టిమేట్ చేసి పంపించున్నాం ఇప్పుడు దానికి. ఆ జెట్టి నిర్మాణం అది కోసి కోసుకుపోయిందని. అదేవిధంగా రోడ్డుకి కోటి ఇరవై లక్షలు ఎస్టిమేట్ చేసి పంపించున్నాం. ఈ రెండు కూడా సెక్రటరీ ఆఫీస్లో ఉన్నాయి. ఎమ్మెల్యే గారు వాటి మీద చూస్తూ ఉన్నారు.
ఈ విధంగా ఎమ్మెల్యే గారు ఈ పంచాయతీకి డెవలప్మెంట్ కోసం ఈ ప్రాజెక్టు ఇస్తే ఎంతో మంచి జరుగుతుందని చెప్పి ఉద్దేశంతో ఆయన పనిచేస్తూ ఉన్నారు. దాన్ని అర్థం చేసుకుని మీరు కూడా కంపెనీకి ఏదైతే బిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ ఏది జరుగుతుందో దానికి సహకరిస్తారని చెప్పి రిక్వెస్ట్ చేసి, ఇక్కడ ఏ యొక్క పార్టీ ఫీలింగ్తో కానీ ఇంకోటికి సునీలం చేయట్లేదు. దాన్ని మీరు ఆలోచించి ప్రాజెక్టుకి మీ వంతు మీరు సహాయం చేస్తే ప్రజలు సంతోషిస్తారు, లేకపోతే మీ మహాలు మీరు పోతారు, మీ ఇష్టానికి వదిలేస్తారు. ఎవరికైతే ఇక్కడ రోడ్డు వేసేటప్పుడు నిర్వాసితులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు చెప్పాము ఇందాక నేను పదిహేను వేలు ఎక్కడ గవర్నమెంట్ ఇచ్చిందని. వాళ్ళ యొక్క డిమాండ్ ఏంటంటే ఎకరాకి వచ్చి పప్పు వేయడానికి ఒక విత్తనం పప్పుకి రెండు వందల కేజీలు అవుతుంది. ఆ రెండు వందల కేజీ కాస్ట్ వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బులు అవుతుంది. నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ మూలకంగా తెలియజేస్తున్నా, గవర్నమెంట్ ఇచ్చినటువంటి పదిహేను వేలు కాకుండా ఆ రైతులు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ఇంకో పదివేలు కూడా సునీల్ అన్న దగ్గర కానీ ఇప్పించి వాళ్ళకి కూడా న్యాయం చేస్తానని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తాను. ఆ రైతులు ఎవరు వాళ్ళు ఇబ్బంది పడబడలే, వాళ్ళ ఇతరుల పప్పు కాస్ట్ అన్న ద్వారా ఇప్పించిన ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాము.
రెండు రోజుల కిందట వైసీపీ నాయకులు ఈ పంచాయతీలో ప్రెస్ మీట్ అనేది ఒకటి కండక్ట్ చేశారు. సిటీ అనే కంపెనీ ఇక్కడ ఒకటి జరుగుతూ ఉంది, దాంట్లో అవకతవకలు జరిగి రైతులకి అన్యాయం జరుగుతుంది అనే విషయం మీద ప్రెస్ మీట్ ఇచ్చారు. వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకునే దానికి ప్రెస్ మీట్లు ఇస్తున్నారే కానీ ఇక్కడ నిజం ఏం జరుగుతుంది అనే విషయాన్ని మాత్రం చెప్పకుండా ప్రభుత్వం మీద, అధికారుల మీద బురద జల్లే ప్రయత్నం ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. దానికి నేను ఏం చెప్తున్నానంటే, ఇదే కంపెనీ మీకు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మీరు గెలిచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వం ఉన్నింది. మరి ఈ కంపెనీని మీరు ఎందుకు డెవలప్ చేయలేదు? దానికి కారణం ఏంటి? ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన పది నెలల్లోనే ఈ రోజున ఎంత డెవలప్మెంట్ అయ్యిందో మీరు గమనించండి. కొత్తపట్నం పంచాయతీలు యారికి ఎన్నో కంపెనీలు ఇప్పుడు శంకుస్థాపన చేసి వర్కులు స్టార్ట్ చేస్తూ ఉన్నాయి. మరి మీ వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఈ కొత్తపట్నం పంచాయతీకి ఎన్ని కార్య ఎన్ని కంపెనీలు తీసుకొని వచ్చారు, ఎన్ని శంకుస్థాపనలు చేశారో మిమ్మల్ని మీ ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్తా ఉన్నాను. ఈ రోజు క్రిసిటీ కంపెనీ రావడం వల్ల కొత్తపట్నం పంచాయతీలో ఎంతమంది వెళ్ళి అక్కడ జాబులు చేసుకుంటూ వెహికల్స్లు పెట్టుకొని రోజు డ్యూటీలకు వెళ్ళి ఎంతమంది బతుకుతున్నారో మీరు ఒకసారి చూడండి. మీ ప్రభుత్వంలో ఎందుకు అది చేయలేదు అంటే కొత్తపట్నం పంచాయతీలో ప్రజలు కానీ రైతులు కానీ ఎవరు కూడా అభివృద్ధి చెందేది మీకు నచ్చదు. ఎందుకంటే మీ వెనకాల తిరుగుతూ ఉండాలి వాళ్ళు, అభివృద్ధి అనేది మీకు కనిపించదు. ఇక్కడ మీరు అన్నట్టు ఇక్కడ వేరుశనగలు దుక్కొని పోతున్నారు, చెట్లు దుక్కుంటూ పోతున్నారు అని మీరు చెప్తున్నారు. అక్కడున్న రైతులకి నష్టపరిహారం చెల్లించిన తర్వాతే ఈ ప్రొసీజర్ చేస్తూ ఉన్నారు. అది మీరు గ్రహించడంలో అది మీరు చెప్పడం లేదు. రైతులకి అమౌంట్ ఇచ్చారో లేదో అడగండి, మరి దాన్ని మీరు ఎందుకు చెప్పడం లేదు?
మరి పట్టాలన్నీ ఇచ్చారు, ఒరిజినల్ పట్టాలు ఇచ్చున్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని అన్నారు. ఎక్కడ అన్యాయం జరిగింది? దానికి అన్యాయం జరగడానికి కారణం ఎవరు? మీరు. ప్రభుత్వం వారు డీగేటి పట్టాలు, సీలింగ్ పట్టాలు ఇస్తే యాభై పట్టాలు ఉంటే మీరు ముప్పై పట్టాలు దొంగతనం చేసి దాంట్లో కలిపింది మీరు. మరి ఎనభై మందిలో ఎవరు న్యాయ జెన్యున్ పర్సన్ అని ఐడెంటిఫికేషన్ ఎట్లా? దొంగ పట్టాలన్నీ క్రియేట్ చేసి మీరే ఎత్తుకోపోయి మళ్ళీ అధికారుల దగ్గర మాట్లాడి ఇవన్నీ చేసిన తర్వాత మరి ఎవరికి న్యాయం చేయాలా? ఎవరికి అన్యాయం చేయకుండా అందరినీ సమానంగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఎంఆర్ఓ గారు కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా అందరికీ న్యాయం చేయాలనే విధంగా పనిచేస్తూ ఉన్నారు. ఒక ఎస్సీ ఎస్టీ బీసీ అని స్టేజ్ ఎక్కి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు అంటున్నారు. మరి ఆయన అనే లేకపోతే ఈ రోజున ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీటీ మైనార్టీ లీడర్లే. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ఆయన భిక్ష మాకు. మీరు గోవిందపల్లి కొత్తపట్నం, వాయువులదురు కొత్తపట్నంలో లెదర్ కాంప్లెక్స్ కంపెనీ వచ్చింది, మీ బలం చూసి ఆపారా? లేదు. ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మన సునీల్ అన్న గారిని చూసి ఆ రోజు ఆపారు. ఆ రోజున లెదర్ కాంప్లెక్స్ ఎందుకు వద్దన్నారు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ రైతులు కానీ ఆరోగ్యాల సమస్యలు దెబ్బతిని ఇబ్బంది పడతారని ఆ రోజున కంపెనీకి ఆయన వ్యతిరేకించాడు. ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన మాట కూడా వినుకుంటా రైతుల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం ఆయన నిలబడ్డాడు. అలాంటి గొప్ప వ్యక్తిని మీరు ప్రశ్నించేది. మరి మేము ఇక్కడ ఈ పంచాయతీలో ప్రతి ఒక్కటి అడుగు అడుగున ఆయనకు తెలుసు, మా అడుగులు అడుగేసుకుంటూ వచ్చాడు అన్నాడు. ఆయన అడుగేసుకుంటా రాలా, ఆయన వేసిన అడుగుల్లో మీరు అడుగులు వేసుకుంటూ వచ్చారు. మీరు మాట్లాడేది మీ ఉనికిని కాపాడుకునే దానికోసం చూసి మీరు ఏదో చేయొద్దు. ఈ రోజున నేను చెప్తున్నాను, ఈ రోజు కొత్తపట్నం పంచాయతీ కావచ్చు, గూడూరు నియోజకవర్గంలో ఎక్కడైనా చూడండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి ఎక్కడ అన్యాయం అంటే అక్కడ నిలబడతాడు ఎమ్మెల్యే. ఎంతమంది పిల్లల్ని చదివిస్తున్నాడు, ఎంతమంది ఆరోగ్య సమస్యలు అంటే హాస్పిటల్ చూపిస్తున్నాడు, ఎంతమంది పిల్లల్ని చదివిస్తున్నాడు. అంత ఎందుకండి నా పిల్లలు ఫీజు కట్టి నా పిల్లల్ని చదివించేది సునీల్ అన్న. ఎంతమంది చనిపోతే ఐదు వేలు పదివేల రూపాయలు పంపిస్తున్నాడు. ఈ రోజు నిన్న నిన్న దేమన్న శ్రీనివాస సత్రంలో ఒక ఎస్టీ పర్సన్ చనిపోతే ఈ రోజు అమౌంట్ పంపించాడు వాళ్ళకి ఇమ్మని. ఇలాంటి మంచి వ్యక్తి పైన మీరు బురద చల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారా? ఇది సరైన విధానం కాదని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి ఎమ్మెల్యే మీకు దొరకడము ఎంతో ఉన్నతమైనది, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఒకవేళ నిజంగానే రైతులకి ఏదైనా అన్యాయం జరుగుతూ ఉంటే ఎమ్మెల్యే గారిని, అధికారులను కలవండి. ఆయన ప్రజల మనిషి, ప్రజలను నమ్మిన వ్యక్తి. ఈ రోజున ప్రతిపక్షంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఉన్నప్పుడు కూడా ఎవరు ఎమ్మెల్యే గూడూరు నియోజకవర్గం అంటే ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎమ్మెల్యే సునీల్ అని చెప్తారు. అలాంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి మీద మీరు బురద జల్లే ప్రయత్నం చేయొద్దని దయచేసి చెప్తా ఉన్నాను. ఇలాంటి కంపెనీలు ఈ రోజున నెక్ అంటే అనే ఒక్క కంపెనీయే మా పంచాయతీలో ఉంది. ఈ రోజు నెక్ అంటే అనే కంపెనీయే ఉంది. ఎంతమంది పోయి బతుకుతున్నారు దాంట్లో? బతికే వాళ్ళ సగం మందిని మీరే పెట్టున్నారు. మీ మనుషులు బతుకుతున్నారు కదా. ఒక కంపెనీ పడితేనే ఇంతమంది బతుకుతున్నారు. ఇంకా ఎన్ని కంపెనీలు పడితే ఎంతమంది పిల్లలు నిరుద్యోగులు బతుకుతారు, పనులు చేసుకొని కూలీలు లేని వాళ్ళు ఎంతమంది బతుకుతారు? ఎందుకు ఆలోచించడం లేదు? కంపెనీలకు మీరు ఎందుకు వ్యతిరేకము? దానివల్ల మీరు సాధించేది ఏంది? అంటే పంచాయతీ డెవలప్ కాకూడదా మీ ఉద్దేశం? అట ఈ కంపెనీలు రోడ్డు వేసేదానికి మోడీ గారు, అమిత్ షా గారు ఇచ్చారా పర్మిషన్లు అని అంటున్నారు. వాళ్ళు దేశ నాయకులయ్యా వాళ్ళు. మన లెవెల్ ఎంత, మన స్థాయి ఎంత?
వాళ్ళు మోడీ గారిని ప్రశ్నించే స్థాయా? ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతా ఉంది? మీరు చేయలేని ఐదు సంవత్సరాల్లో ఈ ప్రతిభ మీ రూలింగ్లో ఉన్నప్పుడు చేయలేనిది గెలిచిన ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వంలో పది నెలల్లోనే ఎంత డెవలప్మెంట్ కనపడుతుంది? ఇవన్నీ మీరు ఎందుకు గ్రహించరు? మనం చేసింది తప్పుని ఎందుకు గ్రహించరు? తప్పు అంతా మీ సైడ్ ఉంది, దాన్ని మీరు వేరే వాళ్ళ మీద రుద్దడానికి ప్రయత్నించబాకండి. వైసీపీ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్ వాళ్ళే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వంలో రూలింగ్లో ఉన్నప్పుడు ఇదే ప్రభుత్వ భూమి ఈ కొత్తపట్నం పంచాయతీలో ప్రభుత్వ భూమిని తొమ్మిది వందల చిల్లర ఎకరాలుగా గుర్తిస్తే దాంట్లో నాలుగు వందల ఎకరాలకు కూడా డబ్బులు ఇస్తారో ఈరో తెలియదు. ఒకవేళ ఇచ్చిన అది లక్ష రూపాయలు రెండు రెండు లక్షలు ఎకరాకి ఇస్తారు. అది ప్రభుత్వ భూమి, కంపెనీలు కట్టుకోవడానికి దానికి మనకు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం లేదు, వాళ్ళే తీసేసుకోవచ్చు కూడా అని చెప్పిన వాళ్ళు మీరే. ఆ రోజున లక్ష రెండు లక్షలు వస్తుందో రాదో అని చెప్పిన మీరే ఈ రోజున అది లక్షని రెండు లక్షల్ని సునీల్ అన్న, ఆర్డీఓ గారు, సబ్ కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యే గారు, మన కలెక్టర్ గారు వీళ్ళందరూ కలుసుకొని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి దాన్ని ఎనిమిది లక్షలకు తీసుకొని వెళ్తే వెళ్ళారు. దాన్ని ఎంత అమౌంట్ మీరు లక్ష రెండు లక్షలు వస్తుందో రాదో అన్న దాన్ని ఎనిమిది లక్షలు తీసుకోపోయిన ఘనత ఎవరిది? ఎమ్మెల్యే సునీల్ అన్న గారిది. మరి ఇలాంటి వ్యక్తుల మీద మీరు బురద చల్లడము, ఆయన మీద తప్పుగా చిత్రీకరించడం అనేది సహించరానిది. దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం.
మొన్న వైసీపీ వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాళ్ళు మాట్లాడిన మాటలు ఏంటంటే, ఇక్కడ సర్వే సరిగా జరగలేదు, అన్నీ సాగుదారులుగా గుర్తించారు, పట్టాలని పట్టాలుగా గుర్తించలేకపోయారు. ఈ పట్టాలు ఇచ్చింది కూడా ప్రభుత్వం వారే, మన ఎంఆర్ఓ గారు ఇచ్చారు, ఆర్డీఓ గారు సంతకం పెట్టినారు కదా పాస్బుక్ల్లో, మరి అవి ఎందుకు మీరు చూసుకోరు, మీరు కదా అడంగులు వనుబులు చేయాల్సిన బాధ్యత మీది కదా అని వాళ్ళు అడగడం జరిగింది. ఇక్కడ నష్టపరిహారం కూడా సరైన విధంలో ఇవ్వడం లేదు కూడా అడగడం జరిగింది. గత ఇరవై ఏళ్ళ నుంచి ఈ అసైన్మెంట్ భూముల కోసం ఈ కంపెనీలు సర్వేలప్పుడు నేను తిరుగుతూనే ఉండా, నేను చూస్తూనే ఉండా, రికార్డు మొత్తం నాకు బాగా అవగాహన ఉంది. అసలు ఏ పట్టాని ఎప్పుడు ఇచ్చారు, ఎంత అవగాహన ఉంది, అసలు ఏ నెంబరు ఏందనేది నాకు మొత్తం తెలుసు. కానీ మాకు రెండు వేల నాలుగులో సర్వే జరిగింది, రెండు వేల ఎనిమిదిలో సర్వే జరిగింది, కృష్ణాపట్నం పోర్టు వారు నిర్వహించారు. దాని తర్వాత ఏపీఐఐసీ వారు నిర్వహించారు కృష్ణాపట్నం వాళ్ళ ద్వారా. ఏపీఐఐసీ వాళ్ళు ఏం చేశారనంటే సర్వే చేశారు. అప్పుడున్న సర్వేలో ఎక్కడ సాగు లేదని రాయడం జరిగింది. సాగు లేదని రాయడం జరగడంతో ఏపీఐఐసీ వాళ్ళు ఏం చేశారనంటే ఆ ఉన్న భూమి అన్నిటిని తీసుకొని ఏపీఐఐసీ కింద తీసుకోవడం జరిగిపోయింది. ఏ ప్రభుత్వంలో? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే. అప్పుడు ఆ నాయకులు ఏం చేశారు, మన పేదల భూముల్ని, మనం సాగు చేసే భూముల్ని ఏపీఐఐసీ కింద రాసేసి ఉంచడం వల్ల మీ ప్రభుత్వంలో మాకు వాళ్ళు తెలుసు, మాకు వీళ్ళు తెలుసు, మేము జగన్మోహన్ రెడ్డికి మేము సన్నిహితము, మేము సజ్జలాకు సన్నిహితము, లేకపోతే ఎంఆర్ఓలతో మేము మంచిగా ఉన్నాం అని అనుకున్న వాళ్ళు ఆ రోజు ప్రజలు అన్యాయం అయిపోతుంటే ఏపీఐఐసీ కింద రాస్తుంటే మీరు ఏమైపోయారు? రెండు వేల ఐదులో ఇందిరమ్మ పట్టాలు ఇస్తే అడంగులు వన్ బిల్ చేయలే, ఇదే రికార్డులో అడంగులు వన్ బిల్ చేయలే, ప్రజలకి ఏం మోసం, ఏమీ సహాయం చేయలే. ప్రభుత్వం కూడా అధికారులు కూడా అయోమయంలో ఉండారు. సాగు భూమి అందని ఏపీఎస్సీ వాళ్ళు సాగు లేదని రాసేస్తున్నారు. అసలు ఇప్పుడు వీళ్ళలోకి పోతే మాత్రం అందరూ శనగలు వేసుకో ఉండారు. మరి ప్రజలకి ఏ విధంగా న్యాయం చేయాలి అనేది ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం నిర్ణయించుకొని మన ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మన కలెక్టర్ గారికి చెప్పడంతో కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు మా ఏరియాకు వచ్చి వాళ్ళే స్వయంగా వచ్చి శనగల్లోకి దిగి శనగలను చూసి వాటర్ చెక్ చేసి, ఓహో ఇక్కడ పరిస్థితులు ఏంటంటే అప్పుడున్న పరిస్థితులు కాదు, ఇక్కడ శనగలు బాగా పండుతున్నాయి, ఇక్కడ రైతులు అన్నీ ఈ సాగులు చేసుకొని ఎంతో డబ్బులు సంపాదించుకుంటున్నారు, ఇప్పుడు కానీ మనం భూమి తీసేసుకుంటే వీళ్ళు బాగా నష్టపోతారు, సో మనం దీన్ని ఏదో ఒక విధంగా మనం ప్రజలకు న్యాయం చేయాలి, ఇక్కడ పట్టా భూములు తక్కువ, సాగుదారు భూమి ఎక్కువ అని చెప్పేసి గుర్తించి దాన్ని నివేదిక రాసి పంపించారు ఎమ్మెల్యే ద్వారా.